సహదేవునికి ఒక అద్భుతమైన దివ్యశక్తి ఉందని మీకు తెలుసా? ఆ శక్తి వలన ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. పాండవులలో ఐదవవాడు సహదేవుడు. సహదేవునికి త్రికాలజ్ఞానం అంటే భూత, భవిష్యత్, వర్తమాన కాలాలను చూడగలిగే శక్తి ఉండేది. సహదేవుని ఈ శక్తి వెనుక ఒక వింతైన కథ ఉంది. పాండవుల తండ్రి పాండురాజు మరణించే సమయంలో తన కుమారులను పిలిచి పాండురాజు తన తపశ్శక్తితో సంపాదించిన జ్ఞానం వృధా కాకూడదని భావించి తన మరణానంతరం తన శరీరంలోని మెదడు భాగాన్ని తినమని కోరుతాడు. పాండురాజు మరణానంతరం మిగిలిన వారు నిరాకరించినా సహదేవుడు మాత్రం తండ్రికిచ్చిన మాట ప్రకారం తన తండ్రి మెదడు తింటాడు. దాంతో అతనికి త్రికాలజ్ఞానం శక్తి కలుగుతుంది. దీనివల్ల సహదేవునికి ప్రపంచంలో జరిగే భూత, వర్తమాన, భవిష్యత్తు పరిణామాలను తెలుసుకునే దివ్యమైన శక్తి ఉంటుంది. సహదేవునికి భవిష్యత్తు తెలుసని గ్రహించిన శ్రీకృష్ణుడు అతను ఒకవేళ యుద్ధం గురించి ముందే అందరికీ చెప్పేస్తే సృష్టిక్రమం దెబ్బతింటుందని భావించాడు. అందుకే కృష్ణుడు సహదేవుణ్ణి పిలిచి, సహదేవా, నీకు జరగబోయేది తెలుసు, కాని ఎవరైనా నిన్ను స్వయంగా అడిగితే తప్ప నువ్వు ఎవరికీ ఏ విషయం చెప్పకూడదు. ఒకవేళ నువ్వు సొంతంగా చెబితే నీ ప్రాణానికే ప్రమాదమని నిబంధన పెట్టాడు. అందుకే సహదేవుడు కురుక్షేత్ర యుద్ధం జరుగుతుందని తెలిసినా చెప్పకుండా మౌనంగానే ఉండిపోయాడు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందు పాండవులలో సహదేవుడు గొప్ప జ్యోతిష్కుడని కౌరవులకు కూడా తెలుసు. దుర్యోధనుడు తన గెలుపు కోసం ఒక మంచి ముహూర్తం పెట్టమని సహదేవుడిని అడుగుతాడు. సహదేవుడు శత్రువులని చూడకుండా ఏమాత్రం తడబడకుండా కౌరవులు గెలవాలంటే అమావాస్య రోజే యుద్ధం మొదలుపెట్టాలని చెప్తాడు. సహదేవుడి నిజాయితీని చూసి కృష్ణుడు కూడా ఆశ్చర్యపోతాడు. కాని ధర్మయుద్ధం చేస్తున్న పాండవులను కాపాడటం కోసం కృష్ణుడు తన మాయతో అమావాస్య ఒకరోజు ముందే వచ్చేలా తర్పణమాయ భ్రమ కలిగించాడు. మహాభారతంలో సహదేవుడు చాలా శాంత స్వభావిగా కనిపిస్తాడు. కాని ద్రౌపదికి జరిగిన అవమానం చూసిన తర్వాత ఒక కఠినమైన ప్రతిజ్ఞ చేస్తాడు. శకుని తన మాయాజూదంతో పాండవులను మోసం చేసినందుకు యుద్ధంలో శకునిని తానే చంపుతానని శపథం చేస్తాడు. అన్నట్లుగానే యుద్ధం చివరి రోజుల్లో శకునిని సహదేవుడే సంహరిస్తాడు. మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై శ్రీకృష్ణ.